ఇది కనకదుర్గమ్మ తల్లిది యథార్థంగా జరిగిన కథ అండి. ఒకసారి నేను చెప్పింది జాగ్రత్తగా వినండి. అనగనగా ఒక ఊర్లోని ఒక పంతులు గారు అయితే ఉన్నారు. దుర్గమ్మ దేవి గుడిలోనైతే పూజారిగా ఉన్నారనమాట. అతనికి నలుగురు కుమార్తెలు. ఆ నలుగురు కుమార్తెలుతోని అతను ఎంతో సంతోషంగా ఉన్నారు అమ్మవారి సేవ చేసుకుంటును. ఒకరోజు ఆ గుడి వైపుగా ఒక గాజులు వేసి అతను వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉండగా పంతులు గారు ఏమనుకున్నారంటే వాళ్ళ పిల్లలకి గాజులు వేయిద్దామని అనుకున్నారు. అందుకని పిలిపించి గాజులు అయితే వేయించారు. వేయించిన తర్వాత అతను వచ్చి డబ్బులు ఎంత అయ్యాయని అడిగితే అతను అన్నారు, మొత్తం ఐదుగురికి కలిపి ఇంత అయ్యింది అని చెప్పేసి అన్నారు. అదేంటి నాకు నలుగురు పిల్లలే కదా, నలుగురికి వెయ్యాలి కదా, నువ్వు ఐదుగురు అంటున్నావు ఏంటి అంటే, లేదండి నేను ఐదుగురికే వేశానని చెప్పేసి అతను అంటారు. అదేంటి అని చెప్పేసి ఇంక సరేలే ఆర్గ్యుమెంట్ ఎందుకని చెప్పేసి అతను ఇచ్చేస్తారనమాట పంతులు గారు. అయితే సరే అని గుడికి పూజకి చేయడానికని గుడి లోపలికి వెళ్తారనమాట. వెళ్ళి చూస్తే అమ్మవారి చేతి నిండా గాజులైతే ఉంటాయి. అతను ఎంతో సంబరం పడిపోయి, అయితే నా కూతురిగా వచ్చి నువ్వు గాజులు వేయించుకున్నావా తల్లి, నీకు గాజులు అంటే అంత ఇష్టమా అని చెప్పేసి ఇంక అప్పటి నుంచి దుర్గమ్మకి గాజులతో అయితే పూజలు చేయడానికైతే ప్రారంభించారనమాట ఆ పంతులు గారు. అమ్మవారికి గాజులంటే అంత ఇష్టం అనమాట. ప్రతి ఆడవాళ్ళు కూడా ఈ మధ్య గాజులైతే ఎక్కువ ధరించట్లేదండి ఫ్యాషన్గాన. అందువల్ల దయించి ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా గాజులైతే ధరించండి. అది మన సంస్కృతి సాంప్రదాయాలని చూపించేలా ఉంటుందన్నమాట. అందువల్ల ప్రతి ఒక్క ఆడపిల్లలు అన్నీ తెలుసుకోవాలి. తెలుసుకొని గాజులు, బొట్టు అన్నీ సాంప్రదాయబద్ధంగా అయితే తయారవడానికి అయితే ప్రయత్నించండి. అంత అమ్మవారికి ఇష్టమైన గాజులు మనము కూడా ధరిస్తే అమ్మవారు కూడా ఎంతో సంతోషిస్తారు. ఈ వీడియో నలుగురికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.